Kumba Rasi phalalu Saturday, September 20, 2025. మీ అంతుపట్టని స్వభావం మీ వైవాహిక జీవితాన్ని నాశనం చేయనివ్వకండి. ఇది తప్పనిసరిగా మానడి. లేకపోతే మీరు తరువాత పశ్చాత్తాప పడవలసి వస్తుంది. మీకున్న నిధులు మీ చేతి వ్రేరలోంచి జారిపోతున్నా కూడా మీ అదృష్ట నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టించుతూనే ఉంటాయి. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తికాండ మిగిలిపోయిన పనులని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్ములను అర్థం చేసుకుని మిమ్ములను సముదాయిస్తారు. అనుకోని ప్రయాణం కొంతమందికి బడలికని, ఒత్తిడిని కలిగిస్తుంది. పనిలో అన్ని విషయాలు ఈ రోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనుంది. మీ యొక్క జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇతరులు మీకు సలహాలు, సూచనలు మాత్రమే ఇవ్వగలరు.